నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో హోటల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, తాము ఎంతో వ్యయ ప్రయాసలకోర్చి హోటల్ రంగంలో నిర్వహణ చేస్తున్నామని, అధికారులు లేనిపోని కారణాలు చెప్పి హోటల్ యజమానులను సమాజంలో కించపరుస్తున్నారని, తాము కస్టమర్స్ కోసమే ఎదురు చూస్తామని, వారికి నచ్చిన రీతిలో తయారు చేసి ఇవ్వడమే తమ లక్ష్యమని, అధికారులు ఎప్పుడైనా తమ హోటళ్లను తనిఖీలు చేయవచ్చని, కానీ అభండాలు వేయవద్దని, కొంతమంది ఆకతాయిలు సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఇది తమ వ్యాపారానికి తీవ్ర నష్టం కలిగిస్తుందని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ కుమార్, కామేశ్వరరావు, గణేష్ కుమార్, బసోటా వెంగమాంబ, బావర్చి, రియాజ్, రేష్మా, అన్నమయ్య, హోటల్ నిర్వాహకులు, నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ సభ్యులు, హోటల్ నిర్వాహకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు. ఎప్పుడు కూడా మీ సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది. హోటల్ పరిశ్రమను ఎప్పుడు కూడా మీరు కాపాడుతూ మాకు ఎంతో సహకారం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేది. ఏ హోటల్ అయినా కూడా ఒక 20 ఫ్యామిలీని, 30 ఫ్యామిలీని, 50 ఫ్యామిలీని సాకే సంస్థ. ప్రభుత్వానికి కూడా ఎంతో రెవెన్యూ వచ్చే హోటల్ సంస్థ. ఏ వరదలు వచ్చినా కూడా హోటల్స్ ఆపేసి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చే సంస్థ, ఆదుకునే సంస్థ. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా హోటల్స్ క్లోజ్ చేసి వరద బాధలకి ఫుడ్ పంపించాము. విజయవాడలో అయితే హోటల్స్లోనే వండి అందరికీ ఇచ్చి ఆ వరద బాధలు ఆదుకున్నాము. మొన్న 3 డేస్ బ్యాక్ ముఖ్యమంత్రి గారు కూడా హోటల్ పరిశ్రమ ద్వారా 25 లక్షల రూపాయలు కూడా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము ఏ సేవ అయినా కూడా 10 మందికి చేయాలి. మా దగ్గరికి ఎన్నో ఆశ్రమాలకు ఇస్తున్నాము. సరేనా, మేము బ్రతుకుతూ 10 మందికి దారి చూపించే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఉందంటే అది హోటల్ పరిశ్రమ, రాష్ట్రంలో దేశంలోనే. అలాంటి సంస్థ ఈరోజు చాలా కష్టాల్లో ఉంది. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నెల్లూరు అంటే ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు భోజనం అంటే రాష్ట్ర ప్రపంచంలో ఎక్కడైనా కూడా మన పేరు పెట్టుకుని నెల్లూరు మెస్సు, నెల్లూరు చేపపులుసు, సరేనా, నెల్లూరు రెస్టారెంటు అనే పేరు పెట్టి స్టార్ హోటల్లో కూడా నెల్లూరు చేపపులుసు ప్రత్యేకంగా పెట్టుకునే నెల్లూరు ఈరోజు ఒక అధికారుల వల్ల, రైడింగ్ల వల్ల చెడ్డ పేరు వచ్చి ఈరోజు హోటల్ పరిశ్రమ దెబ్బతినే ఆస్కారం ఉంది.
కారణం ఏంటంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ రావచ్చు, హోటల్ తనిఖీ చేయొచ్చు. ఈ మధ్య 3 డేస్ బ్యాక్ కూడా చేశారు, తప్పులేదు. నిన్న కూడా చేశారు, తప్పులేదు. కానీ మీడియాని తీసుకొచ్చి ప్రజలకి ఒక తప్పుదోవ పట్టిస్తారు హోటల్ పరిశ్రమ. దానివల్ల కొన్ని లక్షల మంది దెబ్బతినికి ఆస్కారం ఉంది. ఈరోజు కస్టమర్ మా దేవుడు. ఈరోజు కస్టమర్ లేకపోతే మేము లేవు. ఈ చొక్కా వచ్చిందంటే కస్టమర్ వల్లే, ఆయన వచ్చి భోజనం చేసిన దానివల్లే మేము ఈ స్థితిలో ఉన్నాం. మరి ఆయనకి ఇబ్బందికరమైన భోజనం మేము పెట్టాం కదా, డ్యామేజ్ అయిన భోజనం మేము పెట్టాం కదా. కానీ అధికారులు వచ్చినప్పుడు దాన్ని ఎందుకు ఈ మధ్య మా హోటల్ రైడ్ చేశారు. అప్పుడే చికెన్ వచ్చింది సుమారు 9 o'clockకి. ఈ చికెన్ పాచిపోయిందని చెప్పేసి తీసుకెళ్ళి పినాయిల్ పెట్టడం జరిగింది. అప్పుడు కస్టమర్ ఏమవుతున్నాడు, ఈ హోటల్లో పాచిపోయింది అమ్ముతున్నారని చెప్పి చెడ్డ పేరు వచ్చి హోటల్ వ్యాపారం దెబ్బతింటుంది. హోటల్ వ్యాపారం దెబ్బతిందంటే దాంట్లో సుమారు 50 కుటుంబాలు రోడ్డు మీద పడతాయి ఒక హోటల్ వ్యాపారం. కాబట్టి అధికారులు రావచ్చు, కానీ మీడియా తీసుకొచ్చి ప్రజలు తప్పుదోవ పట్టి చెప్పి కోరుకుంటారు. పాచిపోయిన ఫుడ్ మేము ఎందుకు పెడతాం? మేము కస్టమర్ రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి? కస్టమర్ రాకపోతే మేము వీధులు పడతాం. కరెంటు బిల్లులు కానీ, బాడుగులు కానీ, జీతాలు కానీ, ట్యాక్సీలు కానీ ఇవన్నీ కట్టలేము. కాబట్టి కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో మేము మాకంటే వారికి నచ్చిన ఫుడ్ ఇంకా పెడతాం. అలాంటి పేరున్న మన హోటల్లో ఈ మధ్యకాలంలో చాలా చెడ్డ పేరు తెచ్చారు. హోటల్ పరిశ్రమ చాలా దెబ్బతినింది. ముఖ్యంగా రేట్లు, అమితమైన రేట్లు పెరిగిపోయినాయి. కానీ రేట్లు పెంచుదామంటే చిన్న చిన్న బళ్ళు ఎక్కువైపోయిన దానివల్ల మా వ్యాపారం తగ్గిపోయింది. ఇంకా రేట్లు పెంచితే కస్టమర్ రాని ఉద్దేశంతో నష్టంతో ఈరోజు ప్రతి హోటలు 30-40 వేలు లాస్ట్లో మేము నడుపుకుంటున్నాం. దాంతో కాడ ఈ మధ్య కొంచెం ఆకతాయిలు ఎక్కువయ్యారు. ఇది కొత్త మరి బ్లాక్.
మధ్యకాలంలో జడ్జి వచ్చిందని చేశారు ఇందాక కొన్ని రోజుల టైం ముందు. అది ప్రూఫ్ లేదు, వాళ్ళు కావాలని డబ్బుల కోసం చేయడం జరిగింది. తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, ఏం కుమార్ ఇదంటే అది ఫేక్ అనా అది కాదు అంటే చాలామంది ఆపడం జరిగింది. కానీ అతను పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అతను డబ్బులు ఇస్తే నేను దాన్ని ఇది చేస్తాను అని చెప్పాడు. తర్వాత ఇంకోటి కూడా చేశాడు, మీరు రోడ్లో బండ్లు పెడుతున్నారు, దానివల్ల ఇది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అన్నాడు. తర్వాత అతనికి నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ మెసేజ్ ఆపాడు. అయినా నాకు అక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే అవసరమైనప్పుడు ఇస్తాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కేసు పెట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
చట్టరీత్యంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉన్నాను. ఇంకోసారి ఇలాంటి ఇబ్బంది చేస్తే మాత్రం
ఇలాంటి ఇబ్బంది ఇంకోసారి చేసే మనిషానికి నేను కేసు అయిపోయేదానికి సోషల్ మీడియా ఎక్కువ చేస్తున్నారు.
ఇది సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
కానీ అదేంటంటే తెలుసుకొని ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. తెలియకుండా ఒక మెసేజ్ పెట్టేసి అది వెంట వెంటనే గ్రూపులో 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 పెట్టేసిన తర్వాత చిన్న చిన్న మాలాంటి హోటళ్ళు ఇబ్బంది పడిపోతున్నాయి, వ్యాపారాలు తగ్గిపోతున్నాయి.
కస్టమర్ దేవులని చెప్పాలని నేను
మీ కస్టమర్ దేవుళ్ళు చెప్పాలని నేను ప్రెస్ క్లబ్లో చూసుకుంటున్నాను.
ప్రెస్ దీని సబ్జెక్ట్ డిస్కస్ మేము ఇలాంటి పనులు చేయము.
మీరే
మీరే మాట్లాడండి.
మీరు మాట్లాడండి.
పోతుంది. చిన్న విషయానికి పెద్ద భూతద్దాలు చూపించి అది బాగలేదు ఇది బాగలేదని రకరకాల సమస్యలు చూపిస్తున్నారు. ఇన్ని కోట్ల మంది ఉంటే, ఇన్ని లక్షల మంది నెల్లూరులో ఉంటే ఒక్కడు కంప్లైంట్ చేస్తే అదే టార్చర్గా ఆ అధికారులు కూడా మా మీద ఊరికనే దాడులు చేయకూడదండి. ఇది గమనించాలా దయచేసి.
నాలుగు సార్లు రైడ్ చేశారు.
దయచేసి మా విన్నపం.
నాలుగు సార్లు.
వెనకమహాల్ సెంటర్లో ఉన్న రాయలసీమ హోటల్. మేము చాలా సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నాము. ఈ మధ్యకాలంలో ఒక 4-5 ఏళ్ల కిందట స్విగ్గీ, జొమాటో అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇది రావడం వల్ల మేమేదో వ్యాపారం పెరుగుతుంది, మేము కస్టమర్లకి డెలివరీ ఇవ్వచ్చు అని ఆశించాము. వాళ్ళు ఏం చేశారు, వచ్చి రాగానే మీకు 10%కి మీతో బిజినెస్ చేస్తాము, 10% చాలండి మాకు, మీరు మాతో టైఅప్ అవ్వండి అన్నారు. కరెక్ట్గా 6 నెలలకి 15 చేశారు, మళ్ళీ 6 నెలలకి 18 చేశారు, తర్వాత 22కు తీసుకెళ్ళారు. మొత్తం కలిపి ప్రస్తుతం మాకు 100 రూపాయల్లో 32 రూపాయలు కట్ అవుతుంది. జిఎస్టీ కాకుండా మీరు ఒక 300 రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ పెడితే మాకు 200 రూపాయలు వస్తుంది. ఇది కాకుండా సార్ 100 హోటల్స్ ఉన్నాయి, పేజ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీరు రావాలంటే మీరు యాడ్స్ ఇవ్వాలి. యాడ్స్ ఇవ్వాలంటే మన బిజినెస్ తక్కువగా ఉంది, సరే యాడ్స్ ఇద్దామంటే సరే యాడ్స్ అని అడుగుతాడు. కానీ వాడు మా దగ్గర ఎటువంటి రాతపత్రం తీసుకోడు. రాతపత్రం తీసుకోకుండానే వాడు యాడ్స్ అని చెప్పి మా డబ్బుల్లో కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత సార్ మీరు మీ ఆ బిజినెస్ రావట్లేదు, పక్కన గణేష్ మెస్ బాగా వస్తుంది, బసోటాకు వస్తుంది, వెంగమాంబకు వస్తుంది, మీరు ప్రోమో పెట్టండి సార్, మీరు సగం మేము సగం అంటారు.
He is creator.
సరే అని చెప్పి మేము సరే ఇంకా బిజినెస్ తగ్గుతుంది కదా, మార్కెట్లో కస్టమర్లు ఇంటి కాడి నుంచి రావట్లేదు, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జొమాటోలు స్విగ్గీలు పెట్టుకొని అలవాటు పడిపోయారు. ఎవరు ఇంటికి వచ్చి ఇంట్లోంచి బయలుదేరి రాకుండా ఎక్కడి నుంచో వాళ్ళ ఇళ్ళకి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటారు. సరే కస్టమర్ పోగొట్టుకోవడం ఎందుకని వాళ్ళతో టైఅప్ అయితే ఒక బిర్యానీ మేము హోటల్లో అమ్మితే మాకు 200 రూపాయలు నాణ్యమైన బిర్యానీ. అదే బిర్యానీ జొమాటోలో అమ్మితే 135 రూపాయలు వస్తుంది.
75 rupees charges.
దయచేసి గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించి మాకు ఇద్దరికి సమన్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా జొమాటో స్విగ్గీల్లో ఒక కంప్లైంట్ రేస్ చేసి డబ్బులు అడుగుతారు. ఒక 1000 రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకుంటారు. 1000 రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకొని ఆ కుండను కూడా తీయడు, దానికి సిల్వర్ ఫాయిల్ వేసి ప్యాక్ చేస్తుంటారు. ఏళ్ళతో ఒక బొక్క వేస్తాడు, బొక్క వేసి 2 ఎంట్రుకలు పెడతాడు. అన్హైజీనిక్ ఫుడ్ హెయిర్ వచ్చింది అంటారు. సరే కుండ ఎలా చేస్తారు, మనం ఏ వస్తువైనా కొనగానే ఇలా ఇప్పుతాం, బొక్కేసి చూడం. కానీ వాడు బొక్కేసి ఒక 2 ఎంట్రుకలు పెడతాడు. ఎంట్రుకలు పెట్టి ఇదిగోండి మాకు 1300 రూపాయలు రీఫండ్ ఇవ్వండి అని అడుగుతాడు. ఎందుకంటే వాడు 1300 రూపాయలు వాడికి కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడని చెప్పి మా హోటల్లో బ్యాట్ చేస్తాడు. ఈ మధ్యకాలంలో ఒక కామెడీ బాగా జరిగింది. ఒక హోటల్లో స్విగ్గీ జొమాటోలో ఆన్లైన్ ఆర్డరు వెజ్ రోల్ అంటారు. వెజ్ రోల్ కానీ చికెన్ రోల్ కానీ, అదేంటంటే చిన్న పుల్క అలాగ ఉంటుంది, దాంట్లో మసాలా చికెన్ వేసి షవర్మా టైప్ చూపిస్తారు. అంటే అది కళ్ళ ముందర అప్పటికప్పుడు చూపుతారు. ఒకవేళ మనం తెలియకుండా ఎక్కువ బల్క్లో మిషన్లు అన్నా చేస్తామంటే ఒక బొద్దింకో ఏదో దూరొచ్చు. చూడండి, ఒక వెజ్ రోల్లో ఒక కస్టమరు బొద్దింక ఉందని చెప్పి పెట్టాడు.
ఇంత పెద్ద బొద్దింక.
సగం తిని ఒకవేళ బొద్దింక దాంట్లో ఉంటే వాడు తిన్నప్పుడు సగం బొద్దింక ఏమంది కట్ అవ్వాలి కదా, చూడండి నీట్గా మీసం కూడా పైకేసి నిలబడి ఉంది ఈఫిల్ టవర్ లాగా. ఏ న్యాయం చెప్పండి? ఇది తెలియని వాళ్ళ కస్టమర్లు ఒకరు సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఫేస్బుక్లో షేర్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో చేయడం, మాకు ఫోన్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం. రీసెంట్గా కస్టమర్ కాల్ చేశాడు, వేరే హోటల్ కాల్ చేసి, మా అబ్బాయి మీ దగ్గర తిన్నారండి, మా అబ్బాయి కడుపు నొప్పి వచ్చింది, నేను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కేసు పెడుతున్నాను అన్నాడు. సరేనండి పెట్టండి, ఈరోజు మేము 200-300 మందికి అమ్మాము, మీ అబ్బాయికి ఎందుకు వచ్చిందండి? డాక్టర్ని అడిగారు. లేదండి మా డాక్టర్ ఫుడ్ పాయిజన్ అన్నాడు. అప్పుడు ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళి చూపించుకోలేదు, మీరు ఆర్ఎంపీ దగ్గరికి ఎందుకు వెళ్ళారని అడిగాను. లేదండి మా ఊర్లో ఆర్ఎంపీ ఉన్నాడు, ఆర్ఎంపీ గారు ఫుడ్ పాయిజన్ అని చెప్పాడు, మీ మీద కేసు పెడతాము. సరే సార్ పెట్టండి అని చెప్పారు. సార్ మరి మీరు ఎవరైనా కనుక్కోండి, ఆ హోటల్ యొక్క గొప్పతనం, ఆ హోటల్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు నడుపుతూ ఉన్నారు, కానీ మీకే ఎందుకు వచ్చింది సార్, ఇన్ని సంవత్సరాలు ఎవరికి జరగండి అంటే, లేదండి మీకు కంప్లైంట్ పెడతాను మీరు అన్నారు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి ఒక గూగుల్ రివ్యూస్లో, మామూలుగా రివ్యూస్ అంటే అది ఎంత పెద్ద సినిమాకైనా కానీ, ఒక హోటల్కైనా, మాల్కైనా, దేనికైనా సరే ఒక 5000 రివ్యూస్ ఉన్నాయనుకోండి, ఒక పొలిటీషియన్ మీద అయినా సరే ఒక బ్యాడ్ రివ్యూస్ రెండు ఉంటాయి. ఒక 4000 రివ్యూస్లో ఒక 3 రివ్యూస్ తీసుకొని చూడండి మీ గురించి బ్యాడ్గా ఉంది, నేను కంప్లైంట్ పెడతాను, మా వాడికి హాస్పిటల్ ఖర్చు అవుద్ది, అపోలోకి చెకప్ తీసుకెళ్ళాలి, 50,000 కావాల్సి వస్తుంది, రెడీ చేసి పెట్టండి, నేను మా వాళ్ళతో వస్తున్నానని చెప్పాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.